ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, అకస్మాత్తుగా నీ కుటుంబంలో ఒక సంఘటన జరగబోతోంది. రెండు రోజులు మాత్రమే గడువు ఉంది. మంచా చెడ అది నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు తెలుసుకోకపోతే చాలా నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే కాబట్టి ఆ సందేశం ఏంటో మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.